నమస్కారం, AV10 news channel కి స్వాగతం.
జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మందుల సామెల్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్!
ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మండల పార్టీ అధ్యక్షులు ఎల్సోజు నరేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
కళాశాల మంజూరు జీవో కాపీ తీసుకున్న సందర్భంగా మనందరి ప్రియతమ నాయకులు, శాసనసభ్యులు మందుల సామెల్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఈరోజు బాణసంచా కాలవడానికి వచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు. అదేవిధంగా కళాశాల మంజూరు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారికి, మన శాసనసభ్యులు మందుల సామెల్ గారికి కూడా ఈ యొక్క ప్రాంత ప్రజల పక్షాన, యువకులు, విద్యార్థుల పక్షాన వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా గత 30 సంవత్సరాల ఈ యొక్క ప్రజలు ఎదురు చూసినటువంటి ఈ యొక్క కళ నెరవేరినటువంటి సందర్భం. మరి చాలా సందర్భాల్లో కూడా ఈ కళాశాల దగ్గరికి వచ్చినట్టు వచ్చి జీవో రాకుండా కొన్ని సంబంధిత డిపార్ట్మెంట్లు ఆగిపోవడం జరిగింది. కానీ మన శాసనసభ్యులు మందుల సామెల్ గారు గెలిచిన తర్వాత ఒక మొక్కుబడిన దీక్షతో దీన్ని ఖచ్చితంగా సాధించాలని ఒక సంకల్పంతో ఈ యొక్క కాలేజీ రావడానికి అనేక సార్లు సంబంధిత అధికారులను సచివాలయానికి తానే స్వయంగా సచివాలయానికి వెళ్ళి సంబంధిత అధికారులకు పలుమార్లు చేతులు జోడించి మరి తిరుమలగిరి కళాశాల రావాలని చెప్పేసి వారు కోరడం జరిగింది. ఒకానొక దశలో ఫైనాన్స్ కమిటీ వారు దీన్ని రిజెక్ట్ చేసినా కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళి రేవంత్ రెడ్డి గారితో ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసుకొని కళాశాల ఎట్లన్నా మంజూరు అని చెప్పేసి సీఎం గారిని ఒప్పించి మెప్పించి ఈ యొక్క కళాశాలను మన తిరుమలగిరికి తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ మనందరం కూడా గమనించాల్సినటువంటి విషయం, కళాశాల తీసుకురావడం ఒక ఎత్తు అయితే ఇప్పుడు దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి యువత, విద్యార్థులు, నాయకుల పైన కూడా ఉంది. ఎందుకంటే మనకు కళాశాల అడ్మిషన్లు దాదాపుగా 15వ తారీఖు వరకే లాస్ట్ ఉన్నది. కావున కళాశాల నిలబడాలంటే కనీసం ఒక 50 నుండి 100 మంది విద్యార్థులను మనం అందరం కూడా మోటివేషన్ చేసి ఆ కళాశాలలో మనం చేర్పించే ప్రయత్నం చేయాలి. లేకపోతే మన సామెలన్న ఇంత కష్టపడ్డ ఫలితం కూడా అంతా వృధా అవుతుంది. కాబట్టి రేపటి నుండి మనకు తెలిసినటువంటి విద్యార్థులందరినీ కూడా హెచ్ఈసి, ఎంపీసీ, బైపీసీ, సిఈసి గ్రూపులు 4 శాంక్షన్ అయినాయి ప్రస్తుతం మనకు. వాటిలో అందరినీ కూడా విద్యార్థులను, దూరం వరకు చదువుకున్న విద్యార్థులు కానీ ఇంకా కళాశాలలో జాయిన్ కాని విద్యార్థులందరినీ కూడా మోటివేషన్ చేసి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మనం అందరం కూడా చేర్పించే విధంగా ప్రయత్నం చేయాలని కోరుతూ మరొకసారి సామెలన్న అన్నగారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై సామెలన్న!
సామెలన్న గారి నాయకత్వం, సామెలన్న నాయకత్వం, సామెలన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
అశోక్ అన్న మాట్లాడారు.
ఈరోజు తిరుమలగిరి మండల కేంద్రంలో ఏదైతే 30 సంవత్సరాల నుంచి ఈ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా యువత, విద్యార్థి లోకం ఎదురు చూస్తున్నటువంటి సుదీర్ఘమైన కళ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఈరోజు మనకు జీవో వచ్చి శాంక్షన్ ప్రభుత్వ అధికారుల లంచనాలతోటి ఈరోజు మొదలవడం జరిగింది. గతంలో చూసుకుంటే దాదాపు ఇక్కడ పనిచేసినటువంటి ఎమ్మెల్యేలు విద్యార్థి నాయకులను వచ్చి కల్లిబొల్లి మాటలు చెప్పి ప్రభుత్వ ఎలక్షన్ల హామీలకే పరిమితం చేసి అసెంబ్లీలో మాటలు తూటాలని చెప్పేసి పరిమితం చేసి మాయ మాటలు చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలను మోసం చేయడం జరిగింది. ప్రజాపాలన వస్తే ప్రభుత్వం ఎట్లుంటుంది అనేది ఈ రోజు మరొకసారి రుజువు చేసుకున్న పరిస్థితి ఈ తుంగతుర్తి నియోజకవర్గం కనబడుతున్నది. మాట ఇచ్చినామంటే మాట మీద నిలబడి ఆ పనిని చేసేదాకా ఇక్కడ ఉన్న కార్యకర్తలు అయితేంది, ఈ ప్రాంత ఎమ్మెల్యే అయితేంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఖచ్చితంగా దానిపైన పోరాటం చేస్తుండడానికి ఇది ఒక గొప్ప నిదర్శనంగా మనం భావించవచ్చు. ఈ యొక్క తిరుమలగిరి మండల కేంద్రంలో జూనియర్ కాలేజ్ వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అయితేంది, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి అయితేంది, ప్రజాపాలన అయితేంది, ఇక్కడ ప్రజల అవసరాలకు అనుగుణంగా ఎలా పనిచేయాలి, ఇక్కడ ప్రజల అవసరాలు ఎలా తీర్చాలనే దానికి మనం ఎంత కష్టపడి పనిచేస్తున్నాం అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ దీనిపైన ఏదైతే అవాకులు చవాకులు పడుతున్నటువంటి ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో ఇకైనా బుద్ధి తెచ్చుకొని రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి సంక్షేమ పథకాలు చేసే కార్యక్రమాల్లో మీరు కూడా వచ్చి మీ సలహాలు సూచనలు ఇచ్చి ప్రభుత్వానికి లేకపోతే ప్రజలకు అవసరమైన కార్యక్రమాలకి మీరు కూడా సపోర్ట్ అందించాలని, అంతే తప్ప అనవసరమైన ప్రోగ్రాములు చేసి జనాలను గుంపు కట్టి ప్రజా వ్యతిరేకత తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే ప్రజలు మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఈ యొక్క గొప్ప ఏదైతే జూనియర్ కళాశాలను సాధించడంలో కీలక పాత్ర పోషించినటువంటి మన స్థానిక శాసనసభ్యులు మందుల సామేల్ గారికి ఈ యొక్క ఇండస్ట్రీ తరఫున అయితేంది, ఈ ప్రాంతంలో విద్యార్థి లోకం తరఫున మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత గొప్ప జూనియర్ కాలేజ్ వచ్చినందుకు మనం ఇప్పుడున్న అన్నగారు చెప్పినట్టు ఇప్పుడున్న తక్షణ కర్తవ్యం ఈ కళాశాల నిలుపుకోవడానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థి లోకాన్ని మనం ఉత్తేజపరిచి ఇక అడ్మిషన్లు తీసుకొచ్చి రానున్న రోజుల్లో జూనియర్ కాలేజీని ఒక రెసిడెన్షియల్ కాలేజీ చేసుకునేదానికి మన అందరం కూడా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్!
గత 30 సంవత్సరాల తిరుమలగిరి మండల ప్రజల జూనియర్ కళాశాల ఆకాంక్ష నెరవేర్చిన మందుల సామేల్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తిరుమలగిరి మండల కేంద్రంలో భారీ ఎత్తున బారసాల సంబరాలు చేసుకోవడం జరిగింది. నియోజకవర్గంలోని విద్యార్థులు, స్టూడెంట్లు అందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ తిరుమల నియోజకవర్గంలో మొత్తాన్ని కూడా శుభదినం. ఈ రోజు గతంలో ఉన్నటువంటి నాయకులు కేవలం సంపద చూసుకున్నారు తప్ప, ఆస్తులు పెంచుకున్నారు తప్ప విద్యార్థులు ఏనాడు పట్టించుకోలేదు. గతంలో విద్యార్థి నాయకులు అని చెప్పుకున్న గతంలో 10 సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ కూడా ఏనాడు కూడా విద్యార్థులు పట్టించుకోలేదు, కాలేజీ గురించి మాట్లాడలేదు. కానీ ఈ ప్రాంత ముద్దుబిడ్డ, ధర్మారం ముద్దుబిడ్డ మందుల సామేల్ గారు కాబట్టి ఈరోజు తక్షణమే కాలేజీ మంజూరు చేయించి, ఎన్నికలు చెప్పిన విధంగా కాలేజీ మంజూరు చేయించి ఈ మండల ప్రజానికి శుభవార్త చెప్పింది కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు.
సంతోషం వ్యక్తపరుస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా అధికార ప్రతినిధి సంగపల్లి కొండలరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈ తిరుమలగిరి ప్రజల 30 ఏండ్ల చిరకాల వాంఛ ప్రభుత్వ జూనియర్ కాలేజీని పట్టుబట్టి ఎంటబడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి దీనికి కృషి చేసిన మందుల సామేల్ గారికి, పార్లమెంట్ సభ్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకొక చిరకాల వాంఛ ఉన్నది తిరుమలగిరికి. తిరుమలగిరిలో బస్ డిపో కోసం ఎన్నో పోరాటాలు జరిగినాయి. అదేవిధంగా తొర్రూరు డిపో కాకముందే తిరుమలగిరిలో డిపో కోసం ప్రయత్నం చేసినప్పటికీ అప్పటి స్థలం సేకరణ ఇబ్బంది వల్ల కాలేకపోయింది. ఈసారి ఖచ్చితంగా ఆ చిరకాల వాంఛ కూడా నెరవేరుస్తేందుకు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కంకణబద్దులై మన సామేల్ గారి నాయకత్వంలో ముందడుగేసి దాన్ని కూడా సాధించుకుంటందుకు ప్రయత్నం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
అంకూరు లక్ష్మయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ తిరుమలగిరి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాల మంజూరు చేసిన తుంగతుర్తి శాసనసభ్యుడు ముద్దు బిడ్డ మందుల సామేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. గత 30 సంవత్సరాల నుంచి గత పాలకులు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు 10 సంవత్సరాలుగా ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటు చేస్తామని చెప్పి వాళ్ళు ఓట్లేసుకొని కనీసం వాళ్ళు ప్రభుత్వ జూనియర్ కళాశాల కొద్ది కూడా ఆలోచన లేకుండా కూడా చేసిన వాళ్ళు మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, మందుల సామేల్ గారు ఆధ్వర్యంలో తిరుమలగిరికి ప్రభుత్వ జూనియర్ కళాశాల మంజూరు కార్యక్రమాన్ని వారి చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. తిరుమలగిరిలో మనకు బీసీ వెల్ఫేర్ హాస్టల్ ఉంది, హాస్టల్ వసతి ఉంది కాబట్టి ఖచ్చితంగా విద్యార్థులందరినీ మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ మన ప్రతి ఒక్కరు ఒక్కొక్కరికి ఒక 10 నుంచి ఐదుగురు చొప్పున విద్యార్థులను చేర్పే విధంగా చర్య తీసుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.